అర్థం చేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
దయచేసి కొద్దిగా అర్థం చేసుకో. మండల అధికారులు మాత్రం కూర్చోండి. దయచేసి మిగిలిన వాళ్ళు మీరు మన
సర్పంచుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున మేము తెలియజేస్తున్నాం మేడం గారికి. Thank you madam.
గత ఆర్థిక సంవత్సరంలో మేడం 2,45,358 మంది అండ్ పర్సంటేజ్ ఇంకా మనకి 3 మంత్స్ లో మనం 2 మెంబర్స్ అయ్యారు మేడం.
2 మంత్స్.
టూ మెంబర్స్ అయ్యారు.
100 డేస్ అయిపోతే మళ్ళీ ఇవ్వరు కదా
వాళ్ళు లేదు, వాళ్ళకి రాదు.
వీళ్ళకి కరెక్ట్గా అందుతున్నాయా అంత కూలీలు వేతనాలు?
వస్తున్నాయి ప్రస్తుతానికి.
లాస్ట్ 2-3 మంత్స్ ఎలక్షన్ దాంట్లో బిజీగా ఉంటున్నారు కదా.
లాస్ట్ లేదు మేడం, లాస్ట్ 4 వీక్స్ పెండింగ్ ఉంది మేడం. అది కూడా గ్రాంట్ రిలీజ్ అయింది అన్నారు.
ఓకే.
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారైన సింధూర మేడం గారికి మరియు ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ మన బుక్కపట్నం మండలం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సర్వసభ్య సమావేశంలో చాలా విషయాలు మనం చర్చించే విషయాలు ఉన్నాయి. అంతేకాకుండా మన మండలానికి సంబంధించి నూతనంగా ఎన్నికైన మన ఎమ్మెల్యే సింధూర మేడం గారికి మన సర్వసభ్య సమావేశం తరఫున, మన ప్రజాప్రతినిధుల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా.
ఎస్సీలు 389 మంది ఎస్టీలు, ఇతరులు 3,470 మంది ప్రజలు, మొత్తం 4,350 మంది హాజరయ్యారు మేడం లాస్ట్ ఆర్థిక సంవత్సరం.